Andhrapradesh deputy chief మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించిన పవన్ కల్యాణ్ విజయవాడలోని క్యాంప్ కార్యాలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆయన బాధ్యతలు చేపట్టారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో ఉన్న పవన్ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్కు ఆయన సోదరుడు నాగబాబు, మంత్రులు, జనసేన నేతలు అభినందనలు తెలిపారు. ఎక్కడ తగ్గాలో కాదు, ఎలా నెగ్గాలో చూపించిన పవర్ స్టార్ పవన్ కల్యాణ్ సినిమా కథానాయకుడే కాదు, ప్రజాక్షేత్రంలో ప్రజానాయకుడు. ప్రజలు గెలిపించారు, ఇక ప్రజల నమ్మకాన్ని గెలిపించడమే తరువాయి. పవన్ కల్యాణ్ ఆశయాలకు, ఆలోచనలకు, వాటి ఆచరణకు సమయం ఆసన్నమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలకు ఇదే శుభోదయం. విజయవాడలోని క్యాంప్ కార్యాలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పదవి బాధ్యతలు స్వీకరిస్తున్న దృశ్యాలు.